అద్భుతమైన కథ ఈ వీడియోలో చూద్దాం. లక్ష్మీదేవి మహత్యం, సమయపాలనా ఫలం. అలసత్వంతో అశోక్. ఒకానొక గ్రామంలో అశోక్ అనే యువకుడు ఉండేవాడు. అతడు కష్టపడే స్వభావం కలవాడే అయినా పనిలో, జీవితంలో సరైన సమయపాలన, నియమం పాటించేవాడు కాదు. ఉదయం ఆలస్యంగా నిద్రలేవడం, ఏ పనినీ సరైన సమయానికి చేయకపోవడం అతని అలవాటు. అయినప్పటికీ అతను ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని భక్తితో పూజించేవాడు. నేను లక్ష్మీదేవిని పూజిస్తున్నాను కాబట్టి ఆమె అనుగ్రహంతో ఎప్పుడో ఒకప్పుడు నాకు అదృష్టం వచ్చిపడుతుంది అని అతను నమ్మేవాడు. కాని ఎంత కష్టపడ్డా, ఎన్ని పూజలు చేసినా అతని ఇంట్లో దారిద్ర్యం మాత్రం తొలగలేదు. లక్ష్మీదేవి లీల. ఒకరోజు అశోక్ నిద్రిస్తుండగా అతనికి ఒక కల వచ్చింది. ఆ కలలో లక్ష్మీదేవి ప్రత్యక్షమైంది. లక్ష్మీదేవి: అశోకా, నీ భక్తి నాకు తెలుసు. కాని నీవు అలసత్వాన్ని, నిరాసక్తతను వదిలిపెట్టడం లేదు. నేను కేవలం పూజలతో సంతృప్తి చెందను.